మొదటి పూలింగ్లో కూడా దీని మీద పూర్తిగా, ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పారు, రాజధాని నిర్మాణం కేవలం రాజధాని కార్యకలాపాల కోసమే కాదు. ఈ రాజధాని నిర్మాణం ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక సమగ్రమైనటువంటి స్థూల రాష్ట్రాభివృద్ధికి స్థూల ఆదాయాన్ని సమకూర్చే ఒక వనరుగా ఏర్పరచడానికి ఈ రాజధానిని రూపకల్పన చేశారు. కేవలం పరిపాలన కోసం మాత్రమే రాజధానిని ఏర్పాటు చేయలేదు. కాబట్టి దానికోసమే ఒక ప్రపంచ స్థాయి రాజధాని అయితే ఆ రాజధాని ద్వారా అవకాశాలు వస్తాయి మనకి. ఆ అవకాశాలను అందిపుచ్చుకొని ఈ రాష్ట్రం త్వరితగతిన అభివృద్ధి చెందుద్ది. దానికి ప్రధానమైనటువంటి వనరు భూమి. ఎక్కడైనా ఏది పెట్టాలన్నా భూమి కావాలి. ఆ భూమిని కొనుగోలు చేసేటువంటి శక్తి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఆర్థిక వనరులు అంత ఆ విధంగా లేవు. కాబట్టి దానిని ప్రజల భాగస్వామ్యంతో చేస్తే బాగుంటుంది. ఆ ప్రజల భాగస్వామ్యం ఏదైతే రైతుల భాగస్వామ్యం ఉందో వాళ్ళు కూడా అభివృద్ధిలో భాగస్వాములు అవుతారని ఒక గొప్ప విధానాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానికి అందరూ సహకరించారు. సహకరించబట్టే ప్రపంచంలోనే చరిత్రలో లేనటువంటి విధంగా 35,000. ఎప్పుడైనా ఎందుకు ముందుగా ప్రణాళిక చేయాలి అంటే, ముందుగా ప్రణాళిక చేస్తే ఏది ఎక్కడ ఉంచాలో, ఎక్కడ హరితవనంగా ఏర్పాటు చేయాలో, లేకపోతే అది గ్రీన్ఫీల్డ్ క్యాపిటల్గా ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం దక్కుతుంది. అది ముందు చేస్తేనే. ఇప్పుడు రెండో విడత, మొదటి విడత పూలింగు అద్భుతంగా జరిగింది. దాదాపు 37,000 ఎకరాలు ప్రజల నుంచి తీసుకోవాల్సినటువంటి భూమిలో ఇప్పటికే 35,292 ఎకరాలు ఇప్పటికే తీసుకోవడం జరిగింది. కేవలం ఇంకా ఉంది 1,790 ఎకరాలు మాత్రమే. అంటే దాదాపు 2% నుంచి 3% భూమి మాత్రమే తీసుకోవాల్సి ఉంది. ఇది ఎక్కడైనా సహజం ఇంత రావటం. ఇంకా ఫర్దర్గా అంటే గతంలో ఇందాక గాంధీ గారు చెప్పినట్టు ఈ ప్రణాళిక ఈ రోజు ఏదో కొత్తగా తీసుకున్నది కాదు. మొట్టమొదటి రోజు కూడా ఫేజ్ వైజ్గా చేసుకుంటూ వెళ్దాం. మొదటి విడతను మొదటి 5 సంవత్సరాలు పూర్తి చేద్దాం, తర్వాత వచ్చే 5 సంవత్సరాల్లో దీనికి కావలసినటువంటి విస్తరణ అంగులు చూద్దామన్నారు. దురదృష్టవశాత్తు పూలింగ్ ఇచ్చినటువంటి గత 10 సంవత్సరాలలో అనేక రాజకీయ పరిణామాల వల్ల మనం పూర్తిగా అభివృద్ధి చెందలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఆ రోజు ఈ అన్ని కార్యక్రమాలు చేయటానికి కొంత సమయం పట్టింది. ఇప్పుడు మాత్రం మనం మొదటిలోనే మేల్కొందాం. చేయటానికి ఇంకా 5 సంవత్సరాల సమయం ఉంది. ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించుకున్నాం, అన్నీ చేశాం. కాబట్టి వాటిని కూడా ఫర్దర్గా ల్యాండ్ పూలింగ్ చేస్తే సమగ్రంగా అభివృద్ధి చేయడానికి సమయం దొరుకుతుంది. చాలామంది మా రైతుల్లో కూడా ఒక గందరగోళం, లేనిపోయినటువంటి గందరగోళం ఒకటి ఉంది. అది ఏంటంటే, మా ప్లాట్లు మాకు డెవలప్ చేసి ఇచ్చిన తర్వాత మొదటి విడత ఇచ్చిన తర్వాత రెండో విడతకి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ ప్రభుత్వం కాదు, ఒక చార్టెడ్ అకౌంటెంట్గా చెబుతున్నాను, ప్రభుత్వం చేసేటువంటి పని ఏంటి?
ఒక పనిని చేయటానికి టెండర్లు పిలవాలి, కాంట్రాక్టర్లను అపాయింట్ చేయాలి. ఆ కాంట్రాక్టర్లు పనులు చేస్తూ ఉంటే ఆ పనులకు అవసరమైన నిధుల్ని ఎప్పటికప్పుడు బిల్లులు చేయడానికి నిధులు సమకూర్చాలి. ఈ రెండు పనుల్ని ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 15 నెలల కాలంలో సమర్థవంతంగా నిర్వహించింది. ఎందుకంటే దాదాపు 72,000 కోట్ల రూపాయలకు పనులు వెళ్ళి దాంట్లో 56,000 కోట్ల రూపాయలకు పనులకి ఇప్పటికే టెండర్లు ఫైనలైజ్ చేసి కాంట్రాక్టర్లు నిర్ణయించారు. 56,000 కోట్ల రూపాయలు ఈ వివిధ దశల్లో ఇవ్వటానికి అనేక ఆర్థిక సంస్థలు ఒప్పందాలు చేసుకున్నారు. అంటే ప్రభుత్వం తను చేయవలసినటువంటి పని నిర్వర్తించింది. ఇక్కడ చేయాల్సిన పని సిఆర్డిఏ దానికి ప్రణాళిక ప్రకారంగా చేస్తుందా లేదా అని చూడాల్సిన బాధ్యత సిఆర్డిఏది ఉంది. ప్రభుత్వం పని ఇక రెండో స్టేజ్. ఎందుకు ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ చేస్తుంది? ఈ రెండో ల్యాండ్ పూలింగ్ ఎందుకంటే ఇందాక చెప్పినట్టు ఒక పెద్ద నగరం వలనే, వక్కలగడ్డ భాస్కర్రావు గారు చెప్పారు, ఒక పెద్ద నగరాల వలన మాత్రమే ఆదాయం సమకూరుతుంది, రాష్ట్రాలు అభివృద్ధి చెందుతున్నాయి, ప్రగతి పదంలోకి వెళ్తున్నాయి.
Thank you, thank you.
అటువంటి క్రియేట్ చేయాలంటే ఒక్క నిమిషం సార్,
So చెప్పండి.
ఇది అటువంటి నగరాలు చేయటానికి ఇదే సరైనటువంటి సమయం. ఒకవేళ గనక ఇప్పుడు చేయకపోతే మనం ఇక్కడ అభివృద్ధి చేసుకుంటా ఉంటే ఆ పక్కన లేఅవుట్లు ఇవ్వమంటారు, దానికి సమగ్రమైనటువంటి అభివృద్ధి చేయడానికి కుదరదు. ఇక్కడ అభివృద్ధి చేసేసరికి దాని భూమి రేట్లు పక్కదానికి పెరుగుతూ ఉంటే ఆ రోజు ల్యాండ్ పూలింగ్ చేయటం కుదరదు. దానికి నిదర్శనమే ఈరోజు మనం బెంగళూరులో చూస్తూ ఉండాం. ఎయిర్పోర్ట్ విస్తరణకి కేవలం 1740 ఎకరాలు ఎక్విజేషన్ చేయటం కుదరదు అని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించేటువంటి దుస్థితికి వచ్చింది. అదే గనక ఆ ఎయిర్పోర్ట్ నిర్మించేటప్పుడే ఫర్దర్గా ప్లాన్ చేసుకొని చేసి ఉంటే ఈరోజు ఆ ప్రాబ్లం ఉండేది కాదు.
Thank you Sudhakar Rao గారు, thank you.
కాబట్టి మనస్ఫూర్తిగా ఆలోచించండి. ఇది ఈ మాకిచ్చినటువంటి ఒక్క నిమిషం మాటలు 65,000 ప్లాటుల్లో దాదాపు రెసిడెన్షియల్గా 3,45,00,000 చదరపు గజాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ల్యాండ్ పూలింగు ఇప్పుడు తప్పనిసరి.
Please.
ఇప్పుడు గనక జరగకపోతే ఏదైతే మొదటి పూలింగ్లో ఇచ్చినటువంటి రైతులుగా మన యొక్క ఆర్థిక ప్రయోజనాలు పూర్తిగా నిష్ప్రయోజనం అవుతుంది. మనం ఇచ్చిన సాక్రిఫైస్కి ఫలితాలు కూడా ఉండవు. ఈ రాష్ట్రం సత్వరంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశాలు కనుమరుగవుతాయి. దయచేసి మనం అందరం కూడా సమస్యలు ఉంటే పరిష్కరించుకుందాం, ప్రభుత్వానికి తెలియజేద్దాం. కానీ రెండో ల్యాండ్ పూలింగు విజయవంతంగా సక్సెస్ అయ్యేటట్టు అందరూ సహకరించాలని, దానికి అందరూ కూడా మద్దతు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి, ధన్యవాదాలు.